Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ వాగ్దే వినోద్ జిల్లా కలెక్టర్కు ఘన స్వాగతం పలికిన incharge JC Gangadhar Goud, collectorate AO Mallikarjunarao అధికారులు వేద మంత్రోచ్చరణల మధ్య కలెక్టర్ వినోద్ కుమార్కు ఘన స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ మర్యాదపూర్వకంగా కలిసిన జిల్లా అధికారులు.
Sir, one minute sir. Ma'am.
దక్షం యోరావృణీమహే గాతుమయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాంతి శాంతి శాంతిః. తస్య మహిమా అతోऽధ్యాయాగస్య పురుషః పాదయాతోऽత్యరిచ్యత పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసन्तవిः సప్తాస్యాసన్వరిదయः త్రిసప్త సవిధ కృతాం తనాస పరమం దదన్నః శ్రీ శ్రీనివాసభూతకారుణ్యలక్ష్మీ కడ్డాత్ శోభావారం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భానుదుత్తరకం స్వరస్తం విజగ్రమాణస్త్రేధోరుత్వా తదస్య ప్రియమభిపాదో అస్యాన్నరాయత్ర దేవయవోమ విచక్రమే పృథివీం మేష ఏతోదిశతాయుః పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంకా మొత్తం ఉమ్మడి జిల్లాలాగే ఉంది.
అవును సార్, 12 మండలాలు బాపట్ల, అంతకుముందు గుంటూరు జిల్లా.
అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ కుమార్, 2015 బ్యాచ్ ఐఏఎస్ అధికారి.
ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీని ముందు అనంతపురం జిల్లాలో 1.5 సంవత్సరం కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించాను. జిల్లాలో ప్రభుత్వ పథకాల అమలు అనేది పకడ్బందీగా చేస్తామని, అలాగే ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యాన్ని చేసే దిశగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.